సన్న పీసు చూడండి ఎలా ఎగురుతున్నాయో రొయ్యలు. చల్ల పిల్ల వెళ్ళిపోతా ఉండే ఏరాలు ఇప్పుడు ఇవన్నీ.
రా. తంగోసోల. తంగోసోలతో మా అల్లుడు చేపలు తెచ్చాడు.
చిన్న చేపలు కాదు.
సన్న బుడమలు. వల చూస్తే చిన్న బుడ్డలతో పట్టుకొచ్చాడు.
ఈ చీకటితోనే డివో దగ్గర ఉన్నప్పుడు అక్కడికి.
చీకటితోనే వేయాలంట. డివో దగ్గర పైన తిరుగుతున్నాయా?
అదే, చిన్న ఉంటా. అయ్యి వేయమంటున్నది.
ఏటకైతే వచ్చాము. మేము వచ్చిన ప్రాంతం చూడండి, ఇదంతా పవర్ ప్లాంట్లు, ఇదంతా అడవి.
అడవి అంటే ముసుగు వల్ల అంటే ముసుగ్గా కనిపిస్తుంది, అంటే ఎండ అయితే లేదు. చూడండి చెట్లు అయితేను. ఇప్పుడైతే ఇట్లాగైతే వెళ్తా ఉన్నాడు. నీళ్ళైతే ఫుల్గా ఉన్నాయి. నీళ్ళు దాటుకొని అవతలకి వెళ్ళి ఆ రేవులల్లో అయితే వల అయితే వేయాలి. మొత్తం అడవేను చూడండి. ఆ చెట్ల సందు పోయి వల అయితే వేయాలి. అక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే వల అయితే వేస్తా ఉన్నాడు. మొత్తం లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందో. చల్లగా చల్లగా.
వెళ్ళిపోయింది రొయ్య.
రొయ్యలు ఉన్నాయి రా ఈ వలలో.
డివో దగ్గర ఉంది.
బుడమ, జల్ల, రెండు రొయ్య పీసులు వచ్చాయి. సన్న పులక అయితే రొయ్య వచ్చేస్తుందా?
వెళ్ళిపోయింది రొయ్య. మామూలు చూస్తాడు లాగుతున్నా.
ఆడ పెట్టేసి వచ్చా మీ మామన? వస్తున్నాయి రొయ్యలు ఆడ?
వస్తున్నాయి ఆడ.
తోడుకి.
ఏడ కాదు, ఇక్కడ పైకి తిరుగుతున్నా.
చెట్లల్లో అయితే వెళ్తా అన్నాడు వలేసేదానికి. చల్లగా పోవాలి. అక్కడైతే మధ్యలో అయితే ఎవరో వల అయితే వేస్తున్నారు పడవ మీద చూడండి. అడవిలో కాలువ అనమాట ఇది. చూడండి ఎలా ఉందనో. అవతల అయితే వేస్తా ఉన్నారు, మాట్లాడుకుంటా ఉన్నారు. చెట్లు బాగా విపరీతంగా అయితే కాలువ మీద అయితే బాగా మలిచిపోండాయి అన్నమాట. చెట్లల్లో నుంచి వలేసుకొని అయితే వస్తా ఉన్నాడు. చెట్లల్లో ఏట ఈరోజు. పిల్లలు తెచ్చాడు. చిన్న బుడం పిల్ల అయితే వచ్చింది ఈ వలకైతేనా.
చెట్ల అవతలకు పోయి అయితే వల అయితే వేస్తున్నాడు. వల వేసేదైతే కనిపించదు, అంటే చెట్లు అడ్డంగా ఉన్నాయి, అందువల్ల వల వేసేదైతే చూపించలేకపోతున్నాను. మా అల్లుడైతే రొయ్యలు అయితే తెచ్చాడు. ఒకటే వాటికి పడిపోయినాయి అంటే చూద్దాం ఎన్ని రొయ్యలు పడినాయి.
మినిస్టర్ జాములు అయితే ఉంటాడు. ఈ సన్న పీసు
సన్న రొయ్యలు అయితే ఏ సన్నవి ఎగురుతున్నాయి.
వా సూపర్. ఈ కన్ను ఉండాలా? ఈ కన్ను నేను వేసింది కూడా.
సన్న పీసు చూడండి ఎలా ఎగురుతున్నాయో రొయ్యలు. చల్ల పిల్ల వెళ్ళిపోతా ఉండే ఏరాలు ఇప్పుడు ఇవన్నీ. పట్టుకో ఏరతా రొయ్యలు ఏరతా పట్టుకో వెళ్ళిపోతా ఉండి మళ్ళీ కాలువలోకి వెళ్తా ఉండే రొయ్యలన్నీ.
ఏరు.
సన్న రొయ్యలు అయితేనో వాళ్ళకైతే వచ్చాయి సన్న పీసులు. కాలువ మధ్యలోకి అయితే వెళ్ళున్నాడు వల ఎత్తుకొని. అక్కడైతే వల వేసుకొని రావాలన్నమాట మళ్ళీ గట్టికి. మధ్యలోకి అయితే వెళ్తా ఉన్నాడు. వల అయితే వేసాడు ఇప్పుడు. చాలా దూరం అయితే వెళ్ళాడు అనమాట, కాలువలోకి లోతుకైతే వెళ్ళాడు. వలకైతే ఇవి అయితే వచ్చాయి రొయ్యలు, చిన్న బుడమలు, చెల్ల రొయ్యలు చూడండి ఎట్ట ఎగురుతున్నాయి.
సరే బయలుదేరుతున్నాము. ఇక్కడైతే ఒక ఆయన కాళ్ళు వేయబాకండి ఇక్కడ అని అంటున్నాడు. ఆయన అడిగించుకున్నాడు ఇక్కడ. అందువల్ల అయితే వెళ్తా ఉన్నాము. ఆయన ఎందుకు అడగటం అని ఆ నడి కాళ్ళు ఏడా వేయకూడదు అని చెప్పని అంటున్నాడు. అందుకని అయితే వెళ్తా ఉన్నాము.
ఇవన్నీ రేవులా?
రేవులు ఎన్ని ఆయన అడిగించుకున్నాడు కాబట్టి వెళ్దాంపా.